Audio Jungle.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ఈ శుభ సందర్భంలో జువ్వా ఈ టీజరు నా చేతుల మీదుగా రిలీజ్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా యూనిట్ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు వీరి నాన్నగారు వైజాగ్లో నాకు పరిచయం ఉంది, చాలా రోజుల క్రితం, చాలా సంవత్సరం కూడా అయిపోయింది. బట్ ఆ రిలేషన్ని పురస్కరించుకుని ఈ రోజున వీళ్ళిద్దరూ అన్నతమ్ములిద్దరు నా దగ్గర రావడం జరిగింది. మధ్యలో బొత్స గారు కూడా మీడియేట్ చేశారు, ఖచ్చితంగా రా, వాళ్ళు యంగ్స్టర్స్, వాళ్ళకి మీ ఎంకరేజ్మెంట్ కావాలని అడిగినప్పుడు నేను ఇంకా ఖచ్చితంగా it's my pleasure అని ఈరోజు ఈ టీజర్ రిలీజ్ చేయడానికి అన్ని రకాలుగా మేము సంసిద్ధమయ్యాం.
అన్న ఫ్లాష్ అన్న, ఫ్లాష్ అన్న, ఫ్లాష్ అన్న, ఫ్లాష్ అన్న.
రంజిత్, భరత్ నువ్వు రంజిత్ వీళ్ళిద్దరూ అన్నతమ్ములు.
కరెక్ట్గా ఉంది ఫ్రేమ్లో.
అండ్ ఆయన బై ప్రొఫెషన్ భరత్ డాక్టర్ అయినా తన తమ్ముణ్ణి యాక్టర్గా ఎస్టాబ్లిష్ చేయాలంటూ తను నిర్మాత అయ్యాడు.
ఇటు రా, ఇటు వచ్చింది. ఓకే.
ఎవరైనా నేను డాక్టర్ కావాలనుకునే యాక్టర్ అయ్యానంటారు, లేదా యాక్టర్ కావాలనుకున్నా అలా, కానీ ఈయన డాక్టర్ అయి ఉండి ప్రొడ్యూసర్ అయ్యారు. ఆయన అయ్యి రంజిత్ని ఇలా ఈ విధంగా లాంచ్ చేశారు ఈ జువ్వా సినిమా ద్వారా. అండ్ ఈ సందర్భంగా అన్నతమ్ముల అనుబంధానికి ఈ సినిమా ఒక ప్రతీకగా అనుకోవచ్చు. అండ్ ఈ సినిమా డెఫినెట్గా మంచి విజయం సాధించాలని రంజిత్ ముఖ్యంగా నేను చూసిన ఈ టీజర్లో చాలా డైనమిక్గా కనిపించాడు, హుషారుగా కనిపించాడు మనిషి. అండ్ చూస్తుంటే మంచి ఫోటోజెనిక్ ఫేస్లా అనిపించింది నాకు ఉన్న కొంచెం సేపు. అండ్ క్యారెక్టర్ పరంగా చూస్తుంటే ఇది పక్కా mass character with romantic touch. ఎందుకంటే మన హీరోయిన్ పాలక్ చాలా గ్లామరస్గా కనిపించింది. సో ఈ కాంబినేషన్లో ఈ సినిమా అందరినీ అలరిస్తున్న నమ్మకం నాకుంది. అండ్ ఇక డైరెక్టర్ త్రికోటి, ఆయన రాజమౌళి శిష్యుడు. ఎందుకంటే ఆయన గతంలో చరణ్ తోటి ఈ మగధీర చేసినప్పుడు ఆయన కో డైరెక్టర్గా ఉండేవారు.
మగధీర చరణ్ మూడు కూడా అసిస్టెంట్ డైరెక్టర్ చేసేసారు.
అదే ఎక్కడో చూసాను అనిపిస్తుంది. ఏమో ఒకవేళ నేను ఈ రాజమౌళి ఈ మన మగధీర సెట్స్కి వచ్చినప్పుడు చూసానేమో అనుకుంటాను. కరెక్ట్, మనం పాత పరిచయమే, సో పాత ముఖం ఇది.
బంగారు కొట్టుపెట్ట, బంగారు కొట్టుపెట్ట ఆ సాంగ్ చేశాను, ఈ సాంగ్ చేశాను.
Very good, nice. So అయితే నాకు చిరకాల పరిచయం అని ఇప్పుడే అర్థమవుతుంది. అండ్ తనకి ఈ సినిమా ఇది రెండో సినిమా. అంతకుముందు దిక్కులు చూడకు రామయ్య అనే సినిమా తీశారు.
దిక్కులు చూడరా.
అండ్ ఈ సినిమాలో మొత్తం ఆయన ఉన్న ప్రతిభ అంతా ఇందులో కనపరిచేలాగా ఈ సినిమాని అందరి అన్ని క్లాసెస్ని ఆకట్టుకునేలాగా ఆయన తన వంతు కృషి చేశారు అని తెలుస్తుంది. సో ఈ సినిమా కూడా ఖచ్చితంగా మంచి హిట్ అవ్వాలి, అవుతుంది. ఈ కొత్త ఒరవడితోటి కొత్త యంగ్స్టర్స్ వీళ్ళందరూ రావాలి. వచ్చినప్పుడే ఇండస్ట్రీ ఒక ఫ్రెష్నెస్ ఉంటుంది, కొత్త పుంతలు తొక్కుతుంది. ఆ రకంగా మన తెలుగు ఇండస్ట్రీ ముందుకు సాగుతుంది. అండ్ అలాగే సురేష్ కెమెరామెన్, ఆయన మన సెంధిల్ దగ్గర పనిచేశారు ఒక కో అసిస్టెంట్గా. అండ్ ఈ సినిమా ఆయన సినిమాటోగ్రఫీగా. ఓ గరుడు బేగా ఆల్సో మ్యూజిక్. ఓకే, మంచి సినిమాలు అందులో ఫోటోగ్రఫీ is wonderful. Garudu Vega, Chandamama కథలు అండ్ అలాగే జువ్వా. అండ్ మీ మీ ఖచ్చితంగా చాలా బాగుంటుంది ఈ సినిమాలు కూడా మీ ఫోటోగ్రఫీ అని అనుకుంటున్నాను. అండ్ ఇక పాలక్ హీరోయిన్ చాలా క్యూట్గా ఉంది. అండ్ ఉన్న కొద్ది షార్ట్స్ నేను చూశాను. అంతకుముందు ఒక సినిమా తను చేసింది, అయితే నేను చూడలేదు ఆ సినిమా, అబ్బాయితో అమ్మాయి అని. అది నేను చూడటం జరగలేదు. కానీ ఈ సినిమా తప్పకుండా నేను వీళ్ళిద్దరి కోసం నేను సినిమా చూస్తాను. I watch and definitely. And teaser మరొకసారి ఈ సందర్భంగా టీజర్ రిలీజ్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరికి యూనిట్ సభ్యుడికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను. All the very best Ranjith. Good, God bless.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.